Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న అందమైన పాలపల్ల కోడెదూడలు ఫండ్స్, ఇవి రైతు హరి అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి అయితే వీడియో పంపడం జరిగింది. ఫండ్స్, వీటి ఏజ్ వచ్చేసి సంవత్సరం దాటి ఒక నెల అయిందంట. జస్ట్ 13 నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలు అయితే రైతు హరి అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ చెప్పారు, 55,000 చెప్పారు, 55,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు, సుడి సుక్క అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయంట. వీటి హైట్ వచ్చేసి 5 జానాలు హైట్ ఉన్నాయంట. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది రైతు హరి అని, 7330656374. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి రేటు వివరాలు, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు హరిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫండ్స్, మరి కొత్తగా ఛానల్ చూస్తే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.